స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి అందరూ. అందరూ చెప్పండి, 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 చెప్పండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ప్రియులారా, నోరు తెరిచి ప్రభువుని స్తుతించండి ఉదయకాల సమయంలో. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి అందరూ. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
రెండు చేతులు ఎత్తి ప్రభువుని స్తుతించి, రెండు చేతులు ఎత్తేవారంట యేసయ్య భక్తులంట. కాబట్టి రెండు చేతులు ఎత్తండి. ఎత్తిన చేతులను అల్లాడిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉండండి, ప్రభువును స్తుతిస్తూ ఉండండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి.
ప్రాణులు స్తుతించుడి, సకల ప్రాణులు స్తుతించుడి.
హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, ఆమేన్.
ఎల్లప్పుడూ అందరూ
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
యెహోవాను స్తుతించుట మంచిది. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. ఉదయకాల సమయాన్ని బట్టి ఈరోజు కావలసిన మరి ఈరోజంతా మనకు ఆయన కృప అవసరము. ఆయన కృప లేకుండా మనం ఏమీ చేయలేము. చేసినా కూడా ఆయన కృప సహాయము లేకపోతే అంతే సంగతులు. ఆయన కృప మనతో ఉంటే ప్రతి పనుల్లో మరి ఆయన కృప సహాయము ఉంటే మనం ఏదైనా చేయగలము, ఏమైనా చేయగలము. అందును బట్టి రెండు చేతులు ఎత్తి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరిచి మన హృదయాలను మన గుండెలను దేవుడు నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
బోలో యేసు మహారాజు की జై, ఆనే వాల ఖుదా మసీహ్ की జై. స్తోత్రం, స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి మరి ఇలాంటి సంవత్సరాలు, నూతన సంవత్సరాలు అనేకముగా మరి వారి ఆ జీవితంలో వారికి అనుగ్రహించినట్లుగా ఇలాంటి మరి సంవత్సరాలు సుఖ సంతోషమైన సంవత్సరాలుగా దేవుడు మలిచి మరి ఈ సంవత్సరం అంతా పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే మరి ఈ వాక్యం అంటే yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ని బట్టి, చూస్తున్న వారిని బట్టి, సహకరిస్తున్న పిల్లలందరిని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే రోజు ప్రయాణాలు చేస్తున్న వారిని బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేయబో చేయబోతున్న వారిని బట్టి దేవుడు మరి వారిని నిండారుగా మెండుగా ఆశీర్వదించినట్లుగా, అధిక లాభాలతో దేవుడు దీవించినట్లుగా, అలాగే సరైన ఉద్యోగాలు లేకుండా మరి ఉద్యోగ కొరతతో ఇబ్బంది పడుతున్న ప్రియబిడ్డ విషయంలో కూడా, మరి జాబ్ పర్మనెంట్ విషయంలో కూడా దేవుడు కృప చూపునుగాక. కొందరు మరి ఎగ్జామ్స్ రాశారు, మరి ప్రభుత్వ ఉద్యోగాల కొరకు మరి చాలా ఆశతో ఉన్నారు. దేవుడు మీ ఆశగల మీ ప్రాణమును, హృదయాన్ని నా ప్రభు తృప్తిపరచునుగాక, మిమ్మల్ని సంతోషపరచునుగాక మంచి ఉద్యోగాలతో. అలాగే సరైన గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి కూడా నా ప్రభు సొంత గృహాలను అద్దెళ్ళల్లో, మరి అద్దెలు ఎన్నా ఎన్నాళ్ళు ఉంటారు, ఉండలేరు కదండి. సొంత గృహాలని నా ప్రభు మీకు విశాలమైన స్థలంలో ఖరీదైన వాహనాలతో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆశీర్వదించునుగాక. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారిని దేవుడు ముట్టి వారి ఆ శరీరంలో ఉన్న రుగ్మతలను, బలహీనతలను తొలగించి నా ప్రభు అద్భుత రీతిగా గర్భఫలాలు దయచేయునుగాక. అలాగే పెళ్ళిడు వచ్చి కూడా మరి వయసు వచ్చి పడి మరి వయసు వచ్చి కూడా అలాగే మరి సంబంధాలు లేకుండా రాకుండా, సరైన సంబంధాలు కోరుకున్న సంబంధాలు రాకోకుండా మరి ఎదురు చూస్తున్న వారి విషయంలో కూడా నా ప్రభు ఈ రోజే ఈ పూటే నా ప్రభు కార్యాలు చేయనుగాక. మంచి సంబంధాలను నా ప్రభు తీసుకొని వచ్చునుగాక. నా ప్రభు నా ప్రభు అలాంటి కుటుంబాలు నడిపించునుగాక, మంచి కుటుంబాలను. హల్లెలూయా. వారిని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు కార్యాలు జరిగించినట్లుగా స్తోత్రం చెప్పండి. స్తోత్రం. ఈ రోజే ఈ పూటే నా ప్రభు కార్యాలు జరిగిస్తున్నాడు, అందుబట్టి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, ఈ పరిచయలో సేవ చేస్తున్న మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే దేశాన్ని బట్టి, దేశ పాలకులను, ప్రధాన పాలకుని బట్టి, నా రాష్ట్ర పాలకులను బట్టి, అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి సేవను బట్టి, సంఘాలను బట్టి, సాంఘిక పరిచర్యను బట్టి నిండు హృదయంతో మరి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
అందరి వందనాలండి, స్తోత్రం. అందరి వందనాలు. దేవుని దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి దేవుని వాక్యం చూద్దాము. ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread కంతా ప్రభు ఇచ్చిన ఓ మాట చూద్దాం. నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడవ చరణాన్ని చదువుతానండి. నూట నాలుగు ఇరవై ఏడు. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని మిచ్చెదనని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జీవరాశులే కానీ మనం జీవులు ఏంటంటే జీవుల్లో మనం కూడా జీవులమే కదా, మనం కూడా ప్రాణులమే. తగిన కాలములో తగిన కాలమున నీవు వాటికి ఆహారమిచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. మనము కూడా ప్రాణులమే కదండి. పక్షులు జంతువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే ఆయన వాటిని పక్కన పెడదాం. మన విషయములో సమయానికి ఏమిస్తాడంట? ఆహారము అని ఉంది. ఏముందండి? ఆహారము అంటే అది అవసరత, అవసరత, అవసరత కదండి. ఏంటండి అవసరత? మన అవసరతలు తీర్చబడతాయి. ఎప్పుడు? తగిన కాలమున. ఏంటండి? తగిన కాలమున దేవుడిస్తాడు, మన సమయములో కాదు. ఏమండి, మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీ కోరికలు, మీ what is your desires అని అనుకోండి, పెద్ద పేపర్ లిస్టే కదా మీ కాడ ఉంటుంది. ఈ లిస్టే సరిపోదు మీకు కదా. ఒక లిస్ట్, ఈ లిస్ట్ ఇచ్చాను, ఈ లిస్ట్ ఇచ్చా, కనబడుతుందా? ఒక పెన్ ఇచ్చాను అనుకోండి, ఇటువైపు రాస్తారు, ఇటువైపు రాస్తారు, సరిపోదు. మీ కోరికలు రా మీ కోరికలు చెప్పండి, రాసివ్వండి అంటే పేపర్ కూడా సరిపోదు. ఎన్నో కోరికలు ఉంటాయి మనుషునికి కదా, ఆశావాది. మరి మన సమయంలో కదా, మన అంటే మన సమయంలో అవ్వాలని కోరుకుంటాం. కానీ తగిన కాలమున దేవుడు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి.
మనము ఆయన దయ కొరకు కనిపెడుతూ ఉండాలి. దయ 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 కొరకు కోపపడి ఆయన మీద విసుగుతూ మరి అనరాని మాటలు పలకల పలకకూడని మాటలు పలుకుతూ ఉంటే మరి అల్ప విశ్వాసిగా, విశ్వాసఘాతకులుగా ఉండిపోతాం. లేదు, అలా చేయకూడదు. ఆయన దయ కొరకు కనిపెడుతూ ఉండాలి. ఆయన దయ కొరకు అంటే ఆయన దయ దలిచేంత వరకు మనం కనిపెడుతూ ఉండాలి. ఏమన్నా అర్థమవుతుందండి? తొందరపడి తొందరపడతాం తొందరపడతాం ఈరోజే ఈ పూటే అవ్వాలని. కాస్త నిదానించు, కాస్త ఆగు, నిమ్మలంగా ఆలోచించండి, నిమ్మలంగా ఉండండి. ప్రార్థిస్తున్నారు కదా, నిమ్మల నిమ్మలంగా ఉండండి. ఆకాశ పక్షులను చూడండి కదా, వాటికంటే మనము మరి అవి విత్తవు కోయవు, వాటిని దేవుడు పోషిస్తున్నాడు. మరి వాటికంటే శ్రేష్ఠులం కదా. వాటికే తొందర లేదు. వాటికి తొందర ఉందండి? లేదు. మనకెందుకు తొందర? తొందరపడకూడదు. నిదానంగా, ప్రశాంతంగా, నిమ్మలంగా ప్రార్థన చేస్తూ కనిపెడుతూ ఉండండి. ఆయన దయ కొరకు కనిపెడుతూ ఉండండి. తగిన కాలమున దేవుడు ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక్క రాత్రిలోనే దీవింపడాలని కోరుకుంటారు, కానీ బైబుల్ అట్లా లేదు. ఆ దీవెన అంట ఉండదంట. ఎట్లా దీవింపడాలి? ఎట్లా దీవింపడాలంటే ఎలా? కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా ఆశీర్వాదపడుతూ ఉండాలి. ఆ ఆశీర్వాదమే నిలిచి ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అంతకంతకు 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 మెల్లి మెల్లమెల్లగా ఆశీర్వదింపబడుతూ ఉండాలి. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఆయన దయ కొరకు కనిపెడుతూ ఉందాం. తగిన సమయములోనే, ఆయన తగిన సమయములో దేవుడు మీ హృదయ వాంఛను తీరుస్తాడు. God bless you. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, మీరిచ్చిన యొక్క వాక్కును బట్టి నేను స్తుతిస్తూ, తగిన కాలమున అయ్యా మీరు ఆహారం ఇస్తారని ప్రభు మేము మరి మీ దయ కొరకు ప్రభా కనిపెడుతూ ఉండునట్లు సహాయం చేయండి. ఇదిగో తండ్రి, మా సమయంలో కాదు కానీ, మీరు కోరుకు మేము కోరుకున్నట్టుగా కాదు కానీ, మాకు నచ్చినట్టుగా మేము ప్రవర్తించడం కాదు కానీ, అయ్యా మీరు కోరుకున్నట్టుగానే మా మీ చిత్తం మా జీవితంలో నెరవేర్చబడునుగాక. వాక్యం వింటున్న ప్రియులను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord.